2025 ముగిసేలోగా ఈ 5 రాసులకు రాజయోగమే. మరో 4 నెలల్లో 2025 ముగియనుంది. ఈలోపు 5 రాసుల వారికి రాజయోగంలాంటి అదృష్టం కలగబోతోందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. మరి ఆ అదృష్టరాసులేవో చూద్దాం. వృషభ రాశి వారికి పదోన్నతులు, వ్యాపార లాభాలు, పెళ్లి శుభవార్తలు కలుగుతాయి. మిథున రాశివారికి కెరీర్లో ప్రగతి, ఆర్థిక లాభం, కొత్త ఆస్తి పొందే అవకాశముంటుంది. సింహరాశివారు సంవత్సరం చివరికి అన్ని సమస్యలను అధిగమించి సంతోషాన్ని పొందుతారు. తులరాశివారికి గురు ఆశీర్వాదంతో విజయాలు, ఇంట్లో శుభవార్తలు రావచ్చు. కుంభరాశివారికి కొత్త ఉద్యోగం, ప్రమోషన్, ఆర్థిక ప్రగతి కలుగుతుంది. మీ రాశి ఈ జాబితాలో ఉందా? ఉంటే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటి జ్యోతిష్య ఫలాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను ఫాలో అవ్వండి.